ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆయన పరిపాలనా దక్షత గురించి ఎంత చర్చ జరిగినా ఆయన ఆంగ్ల భాష నైపుణ్యం గురించి అంతకంటే ఎక్కువ చర్చ జరుగుతుంటుంది. తాజాగా చంద్రబాబు నాయుడు ఐఐటి మద్రాసులో మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడడానికి కాస్త ఇబ్బంది పడ్డారని, సరైన పదాలు పలకలేక తడబడ్డారని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఈ లోకంలో ఇంత గొప్ప దరిద్రపు ఇంగ్లీష్ మాట్లాడడం ఒక చంద్రబాబుకు మాత్రమే సొంతమంటూ కొందరు కామెంట్లు పెడుతుంటే, ఐఐటి మద్రాసులో ఇంగ్లీష్లో మాట్లాడలేక, సరైన పదాలు పలకలేక చంద్రబాబు ఆపసోపాలు అంటూ మరికొందరు ఎద్దేవా చేస్తున్నారు. ముఖ్యంగా వీడియోలో చంద్రబాబు మాట్లాడిన కొన్ని పదాలు ఆయన ఉచ్చారణపై నెటిజన్లు దృష్టి సారించారు. కట్టే కొట్టే తెచ్చేలాగా బాబుగారు మాట్లాడిన ఇంగ్లీష్ వీడియోను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో సెటర్లు అనే వ్యాఖ్యలు ఈ వీడియోపై వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు ఏదో చెప్పబోయి తడబడ్డం, సరైన పదం కోసం వెతకడం వంటి దృశ్యాలను చూసి చాలా మంది నవ్వుకుంటున్నారు. ఆ వీడియోను విపరీతంగా షేర్ చేస్తూ తమదైన శైలిలో మీమ్స్, కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. కొందరు మాత్రం చంద్రబాబుని వెనకేసుకొస్తున్నారు. ఆయన తెలుగు వ్యక్తిని, ఇంగ్లీష్ అంతగా రాకపోవడంలో ఆశ్చర్యం లేదని అంటున్నారు. మరికొందరు మాత్రం ఒక జాతీయ స్థాయి విద్యా సంస్థలో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు ఐఐటి మద్రాసులో మాట్లాడిన ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆయన ఇంగ్లీష్ స్పీచ్ మరోసారి చర్చనీయాంశంగా మారడం విశేషం. ఈ వీడియో ఎంతవరకు వైరల్ అవుతుందో చూడాలి.
British has taken everything, but they left English to us. That has become a big gift for us. That has become a big gift for us.
रुको जरा, सबर करो।
Flashback.
English English అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది. దీనివల్ల ఏమవుతుంది? రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.